పెద్దలందరికీ నమస్కారం. నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎవరికైనా కావాలనిపిస్తే షేర్ చేయండి.
తొందరగా వదిలే.
గోమయపు ప్రమిదల్లో జలదీపోత్సవం అంటే నదీ జలాల్లో దీపోత్సవం ఎలా చేస్తుంటే బాగుంటుందో చూడండి. గోమయ ప్రమిద తీసుకుని దాంట్లో ఒక ఒత్తుల్ని, 2-3 ఒత్తుల్ని, సాధ్యం త్రివర్త సంయుక్తం అంటారు, అందుకని 3 ఒత్తులు కలిపి పెట్టాలి ఎప్పుడైనా సరేను.
అలా వదిలే అంతే, నువ్వేం తొయ్యక్కర్లేదు. అలా ఉంచే ఉంచే.
3 ఒత్తుల్ని ఏకంగా మార్చి ఒక 3 ఒత్తుల్ని కలిపి ఒకటిగా చేసి పెట్టాలన్నమాట. అది సాధ్యం త్రివర్త సంయుక్తం అనేది. సరే, ఆ ఒత్తుని తీసుకుని దాన్ని నూనెలో కానీ నెయ్యిలో కానీ ఒకసారి నానబెట్టి దాన్ని తీసి ప్రమిదలో వేసి వెలిగించి అది నీళ్ళలో ఇలా విడిచిపెట్టేయచ్చు అనమాట. ఒకవేళ నూనె అనుకోండి, నూనెలో ముంచి తీసి వెలిగించి పెట్టి, వెలిగించి పెట్టిన తర్వాత ఓ చుక్క నూనె వేయాలండి. ముందు నూనె వేయకూడదు, నూనె అప్పుడే వేయాలన్నమాట. వెలిగించిన తర్వాత వేయాలి నూనె. ముందు ఒత్తుల్ని నూనెలో తడిపి వెలిగించేసి, వెలిగించిన వెంటనే నూనె వేసి, నూనె వేసిన వెంటనే వదిలేయాలి.
ఇలా చూడండి.
ఎందుకంటే నూనె అప్పుడు పిడక ఎక్కువ పీల్చకుండా, అదే గోమయ ప్రమిద అంటే పిడకే కదా, అది ఎక్కువ పీల్చకుండా ఉంటుందన్నమాట. అప్పుడు ఎక్కువసేపు ఉండే అవకాశం ఉంటుంది. అందుకని అంతకంటే ఏమీ లేదు. ఇదిగో ఈ విధంగా విడిచిపెట్టాలి. ఇలా విడిచిపెట్టడం వల్ల ఏమవుతుందంటే జలాశయాలకి ముందు అసలు ఈ దీపోత్సవంలో ఉన్న ప్రధానమైన అంశం ఏంటంటే, ఈ వర్షాకాలం తర్వాత శీతాకాలంలోకి ప్రవేశించేటప్పుడు కార్తీక మాసం అనేది ఒక నెల రోజులు సంధికాలం అనమాట. ఈ సంధికాలం ఏమవుతుంది, వర్షాకాలంలో వచ్చిన రకరకాల బ్యాక్టీరియాలు, వైరస్లు ఇవన్నీ కూడా నీటి ద్వారా ప్రయాణించి ఇంతవరకు ప్రవాహం చేసిన నీరు ఇప్పుడు జలాశయాల్లో నిలవ ఉంటుందన్నమాట. ఆ నిలవ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆ బ్యాక్టీరియాలు అవన్నీ కూడా దాంట్లో ఉండిపోతాయి. ఆ ఉండిపోయిన బ్యాక్టీరియాలని వాటిని కూడా సంహరించడం కోసమే ఈ దీపోత్సవం. దీపోత్సవం చేయడం వల్ల ఏమవుతుందంటే బ్యాక్టీరియాలు అవన్నీ కూడా దీపాల దగ్గరికి వచ్చి బ్యాక్టీరియాల నుంచి కొన్ని పురుగులు తయారవుతాయి, దీప పురుగులు తయారవుతాయి. అవన్నీ కూడా దీపం దగ్గరికి వచ్చి మోక్షాన్ని పొందుతాయి అనమాట. అన్నీ మరణమే ఆ మోక్షం. మన ప్రతి శరీరంలోంచి ఆత్మ ప్రయాణం చేయడాన్ని మోక్షం అంటారు. అలా ఆ దీప పురుగులు ద్వారా వాటి ద్వారా వైరస్ అన్నీ నాశనం అయిపోయి జలాశయాల్లో ఉన్న నీరు శుద్ధి చేయడం అనే ప్రక్రియ ఈ దీపోత్సవం అనమాట. అందుకని ఖచ్చితంగా కార్తీక మాసం నెలలు కూడా దీపోత్సవాలు చేయాలి. అయితే చాలా కాలంగా అరటి దొప్పల్ని, కొబ్బరి చిప్పల్ని వాడడం అనేది జరుగుతుంది. అరటి దొప్పలతో వచ్చిన పెద్ద సమస్య ఏంటంటే అవన్నీ ఓ పక్కన చేరిన తర్వాత కుళ్ళిపోయి దుర్గంధాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కొబ్బరి చిప్పలు ఏమవుతుందంటే నదీ స్నానానికి వెళ్ళే వాళ్ళందరూ కూడా కొబ్బరి చిప్పలు కాళ్ళలో గుచ్చుకునే ప్రమాదం ఉంటుంది. అందుకని ఈ సమస్య లేకుండా ఉండడం కోసం ఈ గోమయ ప్రమిదం తయారు చేస్తాం. అలాగే జలాశయంలో ఉండే నీరు కూడా బాగుపడుతుంది. దీనివలన ఏమవుతుందంటే గోమయం ఎప్పుడైతే నీళ్ళలో చేరిందో ఈ గోమయం వెళ్ళడం వలన అడ్జార్బర్గా పనిచేస్తుంది, అధిశోషకంగా పనిచేసి మళ్ళీ నిత్యం నీటిని శుద్ధిగా ఉంచుతుంది అనమాట. అలా గోమయపు జలం మన అందరికీ కూడా పడుతుంది అనమాట. అందువలన చాలా చాలా ఉపయుక్తమైంది గోమయపు ప్రమిదల్లో చేసే ఈ నది జలదీపోత్సవం అనమాట. అందుకని ఇవి ఈ గోమయపు ప్రమిదలు కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే వాట్సాప్ ద్వారా నన్ను సంప్రదించవచ్చు. ఇవి తయారు చేసిన విధానం కూడా నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. నా వాట్సాప్ నంబర్ 9492050200. అలాగే ఇంకో నంబరు 8247557718.
వాటికి సంప్రదించినట్లయితే గోమయ ప్రమిదలు నేను ఏర్పాటు చేయగలుగుతాను. ఎక్కడికైనా పోస్టులో పంపించగలుగుతాం. ఈ గోమయ ప్రమిదల్లో చేసిన జలదీపోత్సవాలు ఏవైతే ఉంటాయో వాటి వలన చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. జలాశయాల్లో నీరు బాగుపడుతుంది, జలచరాలకి హాని జరగదు, జలచరాలకు కూడా మేలు జరుగుతుంది, ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. అలాగే పుణ్యంలో గోమయే వసతే లక్ష్మి అన్నారు. అంటే ఈ కార్తీక మాసం అంతా హరిహరులు ఇద్దరికీ కూడా ఎంతో పవిత్రమైంది. ముఖ్యంగా శ్రీ మహావిష్ణువు కోసం ఎక్కువ చేస్తూ ఉంటారు. అందువల్ల గోమయే వసతే లక్ష్మి అన్నారు. లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా ఆ జ్యోతి స్వరూపం నారాయణ అంటే ఆ జ్యోతి స్వరూపం లక్ష్మీనారాయణ స్వరూపం అవుతుందన్నమాట. అందువలన పుణ్యం మరింత వచ్చే అవకాశం ఉంటుంది. ఇదే గోమయ ప్రమిదల్లో మేము దీపోత్సవాన్ని ఒక సోమవారం నాడు ముందుగానే ప్రకటిస్తాము. ఒక సోమవారం నాడు ప్రతి సంవత్సరం చేస్తున్నాము సహస్ర దీపోత్సవం అనమాట. గోమయ ప్రమిదలు అన్నీ కూడా అక్కడ అందుబాటులో తెస్తాం. అందరూ ఎవరికి వాళ్ళు వెలిగించుకుని ఆ జలాశయ గోదావరిలో విడిచిపెట్టడం అనమాట. ఆ ప్రక్రియని ప్రతి సంవత్సరం చేస్తున్నాం. అది కూడా ముందస్తుగానే తెలియజేస్తాం. ఏది ఏమైనా సరే గోమయపు ప్రమిదల్లో చేసే ఈ దీపోత్సవం పర్యావరణ హితం, ప్రయోజనకరం, అలాగే పుణ్యం మరింత పుణ్యప్రదంగా ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని అందరూ గమనించగలరు. సర్వేభ్యః కార్తీక దామోదరానుగ్రహ సిద్ధి ద్వారా ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి వస్తు.